Hi friends, welcome to my channel. So ఇంతకుముందు మనం వీడియోలో మంగళ స్నానము, రాముని యొక్క మంగళ స్నానం అండ్ అభిషేకము చూసామండి. సో ఈ వీడియోలో నెక్స్ట్ ఇంకా ఎదుర్కోలు జరిగిన తర్వాత పార్క్ తీసుకొచ్చామండి రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుని. సో ఇక్కడ పెట్టేసి ఇంకా మళ్ళీ అభిషేకం కూడా చేశారు ఇక్కడికి వచ్చిన తర్వాత. నెక్స్ట్ ఇంకా జనాలు అయితే మామూలుగా రాలేరండి. ఈ కాలనీ వాళ్ళు కాకుండా పక్క కాలనీ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. సో ఆల్మోస్ట్ 1000 ఎబోనే వచ్చారు. మామూలుగా చాలామంది ఏం చూసామండి, ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి. ట్రెడిషనల్ వేర్లో వచ్చారు అందరు. Every person bangles, flowers and saris కట్టుకొని వచ్చారు. సో దేవుడి కళ్యాణం కదండి, ఇంకా వాళ్ళు కూడా చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటే బాగుంటుందని రెడీ అయ్యి వచ్చారు. సో చూడండి డెకరేషన్ ఎంత బాగుందో ఇక్కడ శ్రీరామ సీత కళ్యాణం జరిపించడానికి. కొంతమంది అయితే ప్రత్యేకించి ఇంకా సీతారాముల కళ్యాణాన్ని స్పెషల్గా జరిపించడానికని 3000 ఛార్జ్ తీసుకున్నారండి ఇక్కడ. సో వాళ్ళు స్టేజ్ పైన కూర్చున్నారు కొంతమంది జంటలు. సో వాళ్ళు స్పెషల్గా శ్రీరామునికి సీతకి దగ్గర ఉండి కళ్యాణం జరిపించారండి. అండ్ నెక్స్ట్ ఇంకా పూజారులు కూడా ఇద్దరు ఉన్నారండి. ప్రతిదీ ఎవ్రీథింగ్ అక్కడ స్టేజ్ పైన ఉన్న వాళ్ళకే కాకుండా హాల్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కనిపించేటట్టుగా, ప్రతి ఒక్కరికి ఎవ్రీథింగ్ అర్థమయ్యేలా కూడా
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు.
నెక్స్ట్ ఇంకా మంగళ జారణ సమయంలో అందరు కూడా మాంగళ్య
అగ్నేయద్రవణసాకృణానోస్మాకం బోధ్యవిధాతనూనా కృతనాజితకం సహమానముగ్రమగ్నిగం హువేమ రమాక్షసస్తాదు.
ధారణ చేశారు. ఎక్కడికి పోతున్నారు తీసుకెళ్లారు ఒక సో ఇంకా పిల్లలు కూడా
గౌరీంద్ర సత్వమి గతిత గుణాగుణంత యత్ర ధీరా మనసా వాచమకృత అత్యాసభావాయ సభ్యాయ భద్రేశా లక్ష్మీర్మిహితాధివాసిని దేవి సరస్వతి రాజేంద్రమాచనేమతి శ్రీరామ.
సో అందరూ రాముడు పిల్లలు సో
మాంగళ్యతంతునానేన
ఇవన్నీ అయిన తర్వాత తలంబ్రాలు కూడా వేసుకోవడం జరిగిందండి.
కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం మాంగళ్యధారణ
మామూలుగా పెళ్లి వారికి తలంబ్రాలు ఒకరి మీద ఒకరు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పడకూడదు కాబట్టి ఇక్కడ కూడా మేమందరం తీసుకొచ్చినటువంటి తలంబ్రాలు ఫస్ట్ తలంబ్రాలు పోసేసి తలంబ్రాలు వేశారు. ఒకరి మీద ఒకరు పడకుండా. సో ఫస్ట్ మనము ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే ఫస్ట్ పెళ్లికొడుకు తలంబ్రాలు ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కూతురు పెళ్ళికొడుకు పోస్తారండి.
ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
మామూలుగా తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఫస్ట్ 4 సార్లు పోసుకునేటప్పుడు చాలా మంది తప్పులు చేస్తారండి.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
ఎందుకంటే బయటకి క్యాజువల్గా చూస్తుంటామండి తలంబ్రాలు అనేది.
సుప్రతిష్ఠితమస్తు.
ఒకరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద పోసేటప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దూరం జరగడము, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుపై పోసేటప్పుడు పెళ్లి కొడుకు మీద పడకుండా దూరం జరగడం జరుగుతుంది. కానీ ఇక్కడ చేస్తారు అండి. సో అలా ఫోర్ టైమ్స్ అయితే కంపల్సరీ ఒకరి మీద ఒకరికి తలంబ్రాలు పోసుకోవాలి, అది వాళ్ళపైన పడాలని చెప్తారు.
చెప్పాలి.
ఫస్ట్ తలంబ్రాలు అయితే వారి కాళ్ళ నీళ్ళు నెక్స్ట్ తలంబ్రాలు పోసుకుంటారు.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం దాపతి స్త్రియా ఏషః ముష్కయోరతథాత్సవో కామస్య నిత్యమానందం తస్యాగ్నే భాజయేతమాః మోదః ప్రమోదానందః ముష్కయోర్హితः సపః శుక్రే వకామసుదుర్యాణి దక్షిణానాం నిగ్రహే మనసశ్చిత్తమామోది.
ఒక్కొక్క తలంబ్రాలు ఒక్కొక్క షేప్లో ఉండి మనకు తెలియదు కూడా మనకు తెలిస్తే కూడా చేసేటప్పుడు వాళ్ళు సో నేను ఇంకా వాటి గురించి ఇప్పుడే తెలుసుకున్నాను. సో నెక్స్ట్ ఇంకా పూలమాలలు కూడా వేశారండి. ఇంకా సీతాదేవికి, రాముడికి అందరికి చూపించేసి. సో చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఆ స్టేజ్ పైన బంతిపూల మాలలు చూసారు కదండి, ఎంత బాగున్నాయి. Yellow and orange, next back సైడ్లో అరటాకులాగా డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చిందండి. మామూలుగా మనము పూజలు చేసుకునేటప్పుడు బ్యాక్గ్రౌండ్ ఇలాంటి డెకరేషన్ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళని కూడా ఒకటి అబ్జర్వ్ చేశారండి. వాళ్ళు పంచె అండ్ కండువా ధరించి వచ్చారు. And next ladies saris and flowers, bangles compulsory ధరించి ఉన్నారంటే స్టేజ్ పైన ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా. ఇది ఒక ముత్తైదు యొక్క లక్షణం కూడా అండి, అలా ధరించడం మన హిందువుల సాంప్రదాయం కూడా. సో నెక్స్ట్ ఇంకా ఫైనల్గా పెద్ద మాల వేసేసారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Okay, bye friends.